కాగితం పూలు చాలా అందంగా ఉంటాయి. కెంపు, తెలుపు, పసుపు, ఎరుపు వంటి వివిధ రంగుల్లో కనిపిస్తూ ఉంటాయి. ఈ పూలను చూస్తే ఎంతో మానసిక ఉల్లాసం కలుగుతుంది. ఈ పూలను ఇంగ్లీష్లో బోగన్ విలియా అంటారు. ఈ చెట్లకు ముళ్ళు ఉండడంతో పశువులు సైతం వీటికి హాని చేయలేవు. ఇవి కొన్ని గుత్తులుగా పూస్తే మరికొన్నేమో విడివిడిగా పూస్తాయి. ఈ పూలకు వాసన లేకపోయినా మనోల్లాసం కలిగిస్తాయి. ఈ పూలు చాలా తేలికగా ఉండి ఎక్కువ రోజులు వాడిపోకుండా తాజాగా ఉంటాయి. పార్కుల్లోనూ, గ్రామాల్లోనూ, పెద్ద పెద్ద భవనాల ముందు, రహదారుల డివైడర్లలో కాగితం పూల మొక్కలను ఎక్కువగా పెంచుతారు. ఉన్నప్పుడు పొదుపు చేసుకుని లేనప్పుడు వాటిని వాడుకోవాలనే జీవిత సత్యాన్ని ఈ మొక్కలే నేర్పిస్తాయి. వర్షాకాలంలో నీటిని పొదుపు చేసుకుంటాయి. అందుకే వర్షాకాలంలో పూల కాపు తక్కువగా ఉంటుంది. ఇక వేసవి, శీతాకాలంలో దాచుకున్న నీటిని ఈ మొక్కలు పూలకు అందిస్తాయి. అందుకే ఈ సమయాల్లో చెట్టు నిండా పువ్వులు కనిపిస్తూ కనువిందు చేస్తూ ఉంటాయి.